రోజు ఇంట్లోనే ఉంటే చాలా బోర్ కొడుతుంది మామ. అలా సరదాగా ఎక్కడైనా టూర్కి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. సో ఆలోచిస్తున్నా ఏ ప్లేస్కి వెళ్తే బాగుంటుందని. అలా ఆలోచించాను. ఫైనల్గా ఒడిశాలోని చిల్కా సరస్సుకు వెళ్ళాలని ఫిక్స్ అయ్యా. చిలికా సరస్సులో కాళీజై అని ఒక ఫేమస్ టెంపుల్ ఉంది భయ్య. ఆ టెంపుల్కి ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ వినగానే కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది భయ్య. సో లేట్ చేయకూడదని చక్కగా ముస్తాబై బయలుదేరిపోయా. ఈ మా కాళీజై టెంపుల్ అనేది చిల్కా సరస్సులోని ఒక ద్వీపంలో ఉంది. చాలామంది అక్కడ దేవుణ్ణి పూజించుకోవడానికి పడవల్లో వెళ్తుంటారు. ఆ పడవ ప్రయాణం చాలా హ్యాపీగా కూల్గా ఉంటుంది. అసలు ఈ టెంపుల్కి మా కాళీజై అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వకాలంలో జై అనే పేరు గల ఒక అమ్మాయి ఉండేదంట. ఆ అమ్మాయికి కొత్తగా పెళ్ళయింది. సో పెళ్ళైతే తప్పకుండా అత్తవారింటికి వెళ్ళాలి కాబట్టి పెళ్లి కూతురు ఆమె తండ్రితో పాటు బయలుదేరింది. యాక్చువల్గా పెళ్లి కూతురు యొక్క భర్త ఉండే ప్లేస్ అనేది చిలక సరస్సులోని ఒక ద్వీపంలో ఉండేదంట. ఆ ద్వీపానికి చేరుకోవాలంటే తప్పకుండా పడవ ప్రయాణం చేయాలి. సో వాళ్ళు అలా జర్నీ చేస్తున్నారు. సడన్గా అప్పుడే వాతావరణం అనేది మారిపోయింది. ఆకాశం మొత్తం మబ్బులతో నిండిపోయి పెద్ద తుఫాన్ వచ్చిందంట. ఆ తుఫాన్లో వాళ్ళ పడవ అనేది మునిగిపోయింది. ఆ యాక్సిడెంట్లో పెళ్లి కూతురు యొక్క తండ్రి అలాగే బోట్ నడిపే వ్యక్తి మాత్రం బతికారంట. కానీ పెళ్లి కూతురు మాత్రం ఆ ప్లేస్లో ఎక్కడా కనిపించలేదంట. సో ఇలా సడన్గా మాయమవడంతో ఆ ఊరు ప్రజలందరూ నిజంగా కాళీమాత ప్రత్యక్షమైందని అనుకున్నారంట. అలా ఈ ఊరు ప్రజలందరూ ఆ ద్వీపంలో గుడి కట్టి ఆమె గుర్తుగా మా కాళీ జై అని పేరు పెట్టారంట. సో స్టోరీ విన్నారు కదా, అక్కడికి వెళ్దామా? చలో. అలా మీరు టెంపుల్ చేరుకోగానే ఆ టెంపుల్ సైడ్లో చిన్న చిన్న షాప్స్ ఉంటాయన్నమాట. ఆ షాప్లో మీకు స్వీట్స్ అమ్ముతుంటారు, అంటే దేవుడి యొక్క నైవేద్యాలు అనమాట. అక్కడ మీకు పూజా సామాన్లు కూడా దొరుకుతాయి. ఇక్కడ స్వీట్ చాలా బాగుంటుంది. అలా రైట్ సైడ్ వెళ్తే ఒక షాప్లో జ్యూస్ అమ్ముతుంటారనమాట. సో నేను లస్సీ ట్రై చేద్దాం అనుకున్నా. ఇప్పుడే లస్సీ తాగాను, టేస్ట్ అయితే నార్మల్గా ఉంది. సో మీలో ఎంతమంది కాళీజీ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.